హాయ్ ఫ్రెండ్స్,
ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మేము ఎగ్జిబిషన్కి వెళ్తున్నాము. ఎగ్జిబిషన్.
నేను మాస్క్ వేసుకున్నా, మా అన్న మాస్క్.
హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో వచ్చేసి అయితే సండే కదా, పిల్లల్ని ఈవినింగ్ అలా బయట కిందకి వెళ్ళాం, మళ్ళీ మాస్కుల కోసం పైకి వచ్చాం. థర్డ్ ఫ్లోర్ ఎక్కి ఈ ఢిల్లీలో బయటికి వెళ్ళాలంటే ఖచ్చితంగా మాస్క్ ఉండాలండి. ఎందుకంటే ఢిల్లీలో పొల్యూషన్ చాలా ఎక్కువ కదా, అందుకని మాస్క్ పెట్టుకుని వెళ్ళడం చాలా అవసరము. మేమైతే అప్పటికప్పుడు అనుకోని ఇంకా పిల్లల్ని తీసుకొని వచ్చాము. ఎందుకంటే మండే నుంచి వీళ్ళకి స్కూల్ స్టార్ట్ అవుతాయి. వీళ్ళకి ఎగ్జామ్స్ అయిపోయి ఒక టెన్ డేస్ హాలిడేస్ ఇచ్చారు. మళ్ళీ ఫస్ట్ తారీఖు నుంచి వీళ్ళకి క్లాసులు స్టార్ట్ అవుతాయండి. అందుకని ఎగ్జిబిషన్ తీసుకెళ్తే కాస్త పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారని సండే వాళ్ళని అయితే తీసుకొని వచ్చాము. ఇక్కడికి వచ్చాక వీళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఏమవుతుంది దీపమా, కొట్టు, ఏమవుదు, కొట్టు, చూసి కొట్టు. ఏ అయింది, ఒకటి అయింది.
అవునా, కనెక్ట్ చేసా కదా.
ఫోర్.
నేను కూడా.
ఈ జైంట్ వీల్ ఎక్కుదామని గోల చేశారండి పిల్లలు. కానీ చూడడానికి సరదాగానే అనిపిస్తుంది, కానీ ఎక్కాక తెలిసిద్ది కదండి. వాళ్ళకి తెలియదు కాబట్టి పర్వాలేదు వెళ్దామని అంటారు. కానీ నాకైతే చాలా భయం అండి. నేనైతే రానంటే రానన్నాను. పక్కన స్కారీ హౌస్ పెడితే మా పిల్లలు చూస్తూ నుంచుని పోయారు. biscuit challenge చేశారండి. టూ ప్యాకెట్స్ టూ మినిట్స్లో కంప్లీట్ చేస్తే వన్ థౌజండ్ రూపీస్ ఇస్తారంట విన్నర్కి. కానీ తినలేం కదా అనుకుంటాం, కానీ తినలేదు. ఇప్పుడు ఒక ఆయన చేశాడు, కానీ ఆయనైతే అసలు తినలేకపోయాడు. ఒక ప్యాకెట్నే మళ్ళీ అందులో త్రీ త్రీ మిగిల్చి దాటిని పక్కన పెట్టేశాడు ఆయన అయితే. స్టీరింగ్ కార్ డ్రైవ్ అయితే చేశారు ఇద్దరు. ఇక్కడ డ్రైవింగ్ చేసేది మా హేము అండి. వాడు చేసే డ్రైవింగ్కి నేనైతే సెల్ఫీ వీడియో తీసుకోవడం మర్చిపోయాను. వాడు ఆ డ్రైవింగ్ ఎటోకెళ్ళి చేసి నన్నైతే గుద్దేసేసాడండి. టూ టైమ్స్ గుద్దేసేసాడు. భయానికి నేను వీడియోని కూడా తీసుకోలేదు. ఇక్కడైతే ఈ ఎగ్జిబిషన్లో చక్కగా సాంగ్స్ పాడుకోవడానికి, డ్యాన్స్లు వేసుకోవడానికి ఒక స్టేజ్ అయితే చాలా బాగుంది. అందరూ ఆగి మరి చూస్తున్నారు అక్కడ. మా పిల్లలైతే ఎక్కడ ఏ బొమ్మ కనపడితే అది కొనిపెట్టండి అన్నారు. అందుకని మేము లాస్ట్కి ఏం చేసామంటే ఒక బుక్ షాప్ తీసుకెళ్ళి ఇక్కడ ఏ బుక్ కావాలో అది కొనుక్కోండి, మేమైతే కొనిస్తామన్నాము. దెబ్బకన్నీ ఆపేశారు వాళ్ళిద్దరైతే. లాస్ట్కి మేమైతే రింగ్ ఆట ఆడాము. కానీ మా ఎవరిది పడలేదు, మా హస్బెండ్ వేసింది మాత్రం సబ్బు మీద పడింది. లాస్ట్కి మాకైతే సబ్బు వచ్చిందండి.
ఎగ్జిబిషన్ అయిపోయి బయటకు వచ్చాక ఇక్కడైతే చాలా హడావిడిగా ఉందండి. అందరు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటున్నారు. ఏదన్నా గుడేమో అనుకొని మేము లోపలికి వెళ్ళాము, కానీ అది గుడేనండి. అది గుడే. చాలా అంటే చాలా బాగుంది. బయట డెకరేషన్ అంతా చాలా బాగుంది. బయట సెట్టింగ్స్ అన్నీ చాలా బాగున్నాయి. లోపల అయితే అసలు భక్తి పాటలు, భజనలు అండి. ఒక ఆయన అయితే పెద్ద పెద్దగా ఎంత బాగా పాడుతున్నారో పాటలు. మా పిల్లలు కూడా క్లాప్స్ కొట్టి వాళ్ళు కూడా మునిగిపోయారు ఆ భక్తి పరవశంలో. కానీ చాలా బాగుంది. వచ్చిన వాళ్ళకి డిన్నర్ ప్రిపేర్ చేశారు. వాళ్ళకైతే వాటరు, కాఫీ, వాళ్ళు తిన్నాక వాళ్ళకైతే కిల్లి కూడా ఇస్తున్నారండి ఇక్కడ.
మరి
ఇక్కడ వాటర్ గ్లాస్ అయితే చూసారా, మొత్తం స్టిక్కర్తో బ్లాక్ చేస్తారండి, వాటర్ బయటికి రానియకుండా. నాలాంటి పిల్లలకైతే సరిపోయిద్ది మా పిల్లలకి. అప్పటికి మా దీపు చూడండి, దాన్ని అయితే ఎన్ని రకాలుగా తిప్పేసేస్తాడు వాటర్ బయటకు వస్తున్నాయా లేదా అని. నేనైతే ఈ పావుని చిన్నప్పుడు ఎప్పుడో మా జాతరలో చూశానండి, మళ్ళీ ఇప్పుడు చూశాను. ఈ మధ్య ఎప్పుడు చూడలేదు. మేమైతే ఇంకా చాలా లేట్ అయిపోయిందని మేమైతే రిటర్న్ అయిపోయామండి. వెళ్ళేదారిలో ఏటీఎంలో ఆగి వెళ్ళాము. ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసామండి. ఎలా ఉన్నామో అలాగే వెళ్ళిపోయాము. ఇప్పుడు కాస్త ఫ్రెష్ అయ్యి ఏమైనా తినాలి. బాయ్. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీన్ని నెక్స్ట్ వీడియో కూడా వచ్చింది.
మా మా మమ్మీ బిస్కెట్ అంటే అలాగా లైటర్ లాగా చేస్తుంది. ఒకసారి వీడియో చూపిస్తా మీకు.
ఓకే బాయ్ చెప్పు.
Next
Bye, wish you all.
Friends second video కూడా వచ్చింది, స్కిప్ చేయండి. విషెస్ కూడా వస్తాయి.
Bye, wish you all. Wish you all.
Bye, good night.
Bye, good night. మీకు నచ్చితే.